ఇది ఏకాదశి రోజు వ్లాగ్ అండి. మేము ఎప్పుడు ఏకాదశికి ఎలా జరుపుకుంటామో అలాగే జరుపుకున్నామండి. దాన్నే యాజ్ టీజ్గా వీడియో రూపంలో పెట్టానండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇవన్నీ దేవుడివండి, క్లీన్ చేయడానికి తీశారు. రోజు పీతాంబరితో తోముతామండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే పేపర్ మార్చి అన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే రెడీ చేశారండి. ఇక్కడ పువ్వులు పెడుతున్నారు, పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నారండి. నేనేమో ఇక్కడ పేలపిండి కోసము ఈ జొన్నలను అయితే వేయించుతున్నానండి. తొలి ఏకాదశికి విష్ణుమూర్తికి ఖచ్చితంగా పేలపిండి ప్రసాదంగా పెడతారండి. జొన్నలన్నీ పాపవుతున్నాయండి. నేను ఈ లోపలైతే బెల్లం తీసానండి. ఈ జొన్న పేలాలు బెల్లం కలిపి మిక్సీ పడతారు కదండి, అందుకోసమని ఇక్కడైతే బెల్లం తీస్తున్నాను. అలాగే పానకం చేయడానికి కూడా వాటర్ తీసుకొని ఇందులో కూడా కొంచెం బెల్లం అయితే యాడ్ చేశానండి. అలాగే ఇంకా ఈ జొన్న పేలాలు చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. ఇంకా ఈ లోపల ఇక్కడైతే మా హస్బెండ్ పూజ కోసం అయితే అన్నీ రెడీ చేశారండి. మా ఇంట్లో అయితే మా హస్బెండే అండి ప్రతిరోజు దీపం వెలిగిస్తారు. నేను ఎప్పుడో ఒకసారి అండి. నాకైతే విష్ణుమూర్తిది కానీ వెంకటేశ్వర స్వామి వారిది ఫోటో కానీ లేవండి. ఉన్నా కూడా అవైతే ప్రజెంట్ ఇక్కడ లేవండి. ఇంకా మేమైతే మేము శ్రీకాకుళంలోని శ్రీకూర్మం అనే విలేజ్లో కూర్మనాథ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అయితే మేము ఈ కూర్మ రూపంలో ఉన్నది, అదే అండి తాబేలు రూపంలో ఉన్నది తీసుకున్నామండి. చిన్నది, ఇది చిన్నగా ప్లేట్లో పెట్టి పెడతామండి. ఇంకా అక్కడే ఈ పేల పిండి ప్రసాదము పెట్టామండి. విష్ణుమూర్తి రెండో అవతారమే కదండి కూర్మ అవతారము, ఇంకా అందుకే అక్కడే పెట్టామండి ప్రసాదం అయితే. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ దీపం వెలిగించి కొబ్బరికాయ కొడుతున్నారండి. ఇంకా అలాగే హారతి కూడా ఇస్తున్నారు.
మా ఇంట్లో అయితే ప్రతిరోజు ఇలాగే పూజ చేసుకుంటామండి, చాలా సింపుల్గా. ఏదైనా స్పెషల్ డేస్ ఇలా ఉంటే కొబ్బరికాయ కొడతామండి, నైవేద్యం పెడతాము. ఇంకా ఎప్పుడైనా ఫ్రూట్స్ అవి ఉంటే పెడతామండి. శ్రావణ మాసం, కార్తీక మాసంలో అయితే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం పూట దీపం వెలిగిస్తామండి. అలాగే ఇలాగ ఏమైనా ఫెస్టివల్స్, స్పెషల్ డేస్ ఉన్నప్పుడు సాయంత్రం పూట కూడా దీపం వెలిగిస్తామండి. కార్తీక మాసంలో అయితే ఇంకా కొంచెం ఎర్లీ మార్నింగ్ వెలిగిస్తామండి. ఇక్కడ తులసమ్మవారి దగ్గర అయితే మా ఇద్దరు పిల్లలు దీపం వెలిగించారండి, వాళ్ళే వెలిగిస్తామన్నారు. ఇంకా దీపం వెలిగించి అందరం నమస్కారం చేసుకొని తీర్థప్రసాదం అయితే తీసుకొని రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ పెందుర్తిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది, అప్పుడప్పుడు వెళ్తాము. ఇంక ఇక్కడేమో అరటి చెట్లు ఉంటాయండి అటు సైడు. నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఇక్కడే అరిటాకులు తెంపుకొని వెళ్తానండి. ఈ అరిటాకుల్లో మనము తీసుకెళ్ళిన నైవేద్యం కానీ, లేదంటే అరిటాకు కింద కింద పెట్టి పైన ప్రమిదలు పెట్టి వెలిగించడము అలా బాగా యూజ్ అవుతాయండి. ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఫ్రెష్గా అయితే ఆకులు తెంపుకొని వెళ్తానండి. ఇలా చెట్లు ఉంటే చాలా బాగుంటుందండి. ఈ ఆకులు పువ్వులు అన్నీ ఫ్రెష్గా కోసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి కంటికి కూడా చూడ్డానికి గ్రీనరీగా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే ర్యాపిడో ఆటో బుక్ చేసుకొని బయలుదేరిపోయామండి టెంపుల్కి. ఇక్కడ మీరు చూస్తున్నది ద్వాదశ జ్యోతిర్లింగాలు అండి, అవి ఆ టెంపుల్. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ స్టార్టింగ్లో వినాయక స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. ఇంకా కొంచెం పైకి వెళ్తే వెంకటేశ్వర స్వామి వారు ఉంటారండి. ఇంకా ఏకాదశి కదండి, ఫుల్ రష్ ఉంది వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ఈ గుడి అయితే చాలా నచ్చుతుందండి నాకు. స్వామివారు అయితే అసలు అత్యద్భుతంగా ఉంటారండి, చాలా బాగుంటారు. ఈరోజైతే ఇంకా అసలు చూస్తుంటే చూడాలనిపించిందండి. స్వామివారికి మొత్తం పూలతో అండి అలంకరణ చాలా బాగా చేశారు. అలంకరణ స్వామివారిని చాలా బాగుందండి.
ఎప్పుడు వెళ్ళినా ఫ్రీగా వెళ్ళే వాళ్ళమండి. ఈసారి అయితే ఈచ్ టెన్ రూపీస్ టికెట్ తీసుకున్నారు. పైగా ఈరోజు ప్రదక్షిణలు అలాంటివి ఏమీ లేవండి. ఈరోజు ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు కదా, ఈరోజు ఎలాంటి గోత్రనామాలు, స్పెషల్ పూజలు అలాంటివి ఏమీ లేవండి. ఓన్లీ దర్శనాలు మాత్రమే అండి. దర్శనం చేసుకుని ఇంకా వచ్చేయడమే అండి. ఇంకా అక్కడ స్వామివారు ఉన్న దగ్గర దీపం పెట్టుకోవచ్చు అండి. అక్కడ దీపాలు వెలిగించాము. ఎక్కడ చూసినా అయితే ఫుల్ రష్ ఉందండి. ఇంక ఇక్కడైతే ప్రసాదం పెడతారండి. ఇక్కడ మనకి ఇంతకుముందు చూసిన ఫ్లెక్సీలో ఏ ఏ పూజలు ఏ ఏ టైంలో ఎప్పుడు ప్రతిష్ఠించారో అవన్నీ ఉంటాయండి. ఇంకా మేమైతే ప్రసాదం తీసుకొని వచ్చి కూర్చున్నామండి. ఇంకా ప్రసాదం అయితే తినేసాము. ప్రసాదం అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఈ టెంపుల్ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ గ్రీనరీ, ఇటు హౌజెస్, అపార్ట్మెంట్స్, ఆ పైన అదేదో చెరువు అండి, పేరు గుర్తు రావట్లేదు. ఈ ప్లేస్ అయితే తిరుపతికి వెళ్ళినంత సంతోషం వెళ్తుందండి ఈ ప్లేస్కి వెళ్తే. అందుకే అండి దీన్ని ఉత్తరాంధ్ర తిరుపతి అని కూడా అంటారు. ఈ రోజైతే ఏకాదశి పండుగ రోజు కాబట్టి భక్తులు వస్తారని బస్ కూడా పెట్టారండి. యాక్చువల్గా అయితే ఎవ్రీ సాటర్డే మనకి బస్ ఫ్రీ అండి, అవైలబుల్గా ఉంటుంది. అయితే ఈ స్పెషల్ డేస్లలో కూడా అవైలబుల్గా ఉంటుందేమో అండి. ఇంకా బయటకు వచ్చాక నేను ట్రై చేశానండి స్వామివారిని వీడియో తీయడానికి, కానీ ఇంకా భక్తులు వస్తూ ఉన్నారు, ఫుల్ రష్గా ఉంది, అంతగా కనిపించట్లేదండి బయట నుండి సరిగ్గా. మామూలు డేస్లో అయితే ఇంత అలంకరణ ఇది ఉండదు కదండి. మామూలుగా స్వామివారిని పూలమాల అవి వేసి అలంకరిస్తారు. ఈరోజు స్పెషల్ డే కాబట్టి స్వామివారిని అయితే చాలా బాగా అలంకరించారండి. చాలా చక్కగా ఉన్నారు స్వామివారు చూడ్డానికి. చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తూ ఉందండి. కానీ రష్ ఎక్కువగా ఉంది కదండి, ఇంకా లైన్లో వెళ్ళి త్వర త్వరగా దర్శనం చేసుకోవడమే అండి. అసలు ఈ రోజైతే ఆ స్వామివారిని చూడ్డానికి ఆ రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత అత్యద్భుతంగా ఉన్నారండి స్వామివారు అయితే. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి, రిటర్న్ అయిపోయాము.
ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారంటే కొబ్బరికాయలు కొట్టి లోపలికి తీసుకుని వెళ్తారు. మేము ఇంకా బస్ అది ఎక్కకుండా కిందికి నడిచి వెళ్దాం అనుకున్నామండి. మార్నింగ్ వచ్చేటప్పుడైతే ఇంకా లేట్ అవుతుంది కదా అని ఆటో బుక్ చేసుకున్నాము పై వరకు. మనము కాలినడకన కూడా రావచ్చండి. మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్ల ద్వారా మనము టెంపుల్కి రావచ్చు, కిందికి ఇలాగ కూడా వెళ్ళొచ్చు. ఇంకొకటి రోడ్ కూడా వేశారండి వెహికల్స్కి వాటికి. అటు నుండి కూడా కొందరు నడిచి వెళ్తున్నారు. మాకైతే ఈ స్టెప్స్ నుంచి నడవడం అయితే చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే అటు ఇటు చెట్లు పచ్చగా ఉంటాయండి, మధ్యలో స్టెప్స్ ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడో ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టు ఆ ఫీలింగ్ వస్తుంది ఇలా నడుచుకుంటూ వెళ్తే. చాలా బాగా అనిపిస్తుందండి ఈ చెట్లు, ఈ స్టెప్స్ ఇవన్నీ చూస్తుంటే. అటు సైడ్ సిటీ కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకే ఇంకా మేము దిగి వెళ్దాం అనుకున్నాము. ఆ మధ్య ఒకసారి సమ్మర్లో వచ్చాం, కానీ ఎక్కుతే అసలు ఎక్కలేకపోయామండి ఎండ వేడికి. పైగా ఇక్కడ ఇది హ్యూమిడిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదండి ఈ బీచ్ ఏరియా ఇటు సైడ్ అంతా. ఇంకా మనకి మెట్ల మార్గంలో మధ్యలో ఇక్కడ వినాయక స్వామి వారిది ఒక పక్కన, అలాగే ఇంకొక పక్కన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారండి. ఇక్కడేమో మనకి గరుత్మంతుడు ఉంటారండి. ఇక్కడే టెంపుల్స్ ఉంటాయండి, అటొకటి ఇటొకటి. ఆ టెంపుల్స్లోకి కూడా వెళ్ళి ఇక్కడైతే గోత్రనామాలు అవి చదువుతున్నారండి. అర్చన అవి చేయించుకొని రెండు టెంపుల్స్లో బయటకు వచ్చేసామండి. ఇంక ఇప్పుడు మనం ఇక్కడికి కొంచెం దిగినట్టండి. మళ్ళీ ఈ రూట్లో నుంచి ఇంకా మళ్ళీ కిందికి దిగి వెళ్ళాలండి. ఇక్కడైతే కొందరు ఈ స్టెప్స్ అన్నింటికి బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారండి. కోరిక కోరుకున్న వాళ్ళు అలాగా మొక్కుకున్న వాళ్ళైతే ఇలాగ పెట్టుకుంటూ వెళ్తారండి. అక్కడక్కడ కొందరు కనిపిస్తున్నారండి, ఇలా మెట్ల మార్గంలో బొట్లు పెట్టుకుంటూ వెళ్తున్నారు. నాకైతే ఈ ప్లేస్కి వస్తే తిరుపతికి వెళ్ళినంత ఆనందంగా ఉంటుందండి. ఇంకా స్టెప్స్ దిగేసి అయితే మళ్ళీ ఆటో బుక్ చేసుకున్నామండి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా ఇంటికి రాగానే స్వీట్ చేయడం స్టార్ట్ చేశానండి. సేమియా చేస్తున్నాను. ఇంకా అప్పటికే టెన్ అయిందండి టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి. మేమైనా టీ తాగి వెళ్తాం, కానీ మా పిల్లలైతే ఇంకా వాళ్ళకి ఎప్పుడైనా నచ్చితే పాలు తాగుతారు, లేకపోతే లేదు. ఇంకా వాళ్ళైతే ఏమీ తినలేదు, ఒక దేవుడి దగ్గర తీర్థ ప్రసాదం మాత్రమే తీసుకున్నారు.
సేమియా అయితే త్వరగా అవుతుంది కదా అని సేమియా అయితే చేస్తున్నానండి. పైగా స్వీట్ అంటే మా పెద్దమ్మాయికున్న మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. నేను ఈ సేమియాలో ఏంటంటే ఇది హాట్ వాటర్ వేస్తానండి. అప్పుడు సేమియా ముద్దలాగా అవ్వకుండా ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని సేమియా ప్యాకెట్స్ ఏంటో అండి కొన్ని ముద్దలాగా అయిపోతూ ఉంటాయి. అందువల్ల నేను ఎప్పుడు ఇలాగా వాటర్ని వేడి చేసి సేమియాలో వేస్తానండి. అప్పుడైతే సేమియా మనకి చాలా బాగా వస్తుందండి. ఈ రోస్ట్ చేసిన సేమియాలో చల్లటి నీళ్ళు పోయడం వల్ల కొన్ని కంపెనీ బ్రాండ్ సేమియాస్ ఉంటాయి కదండి, అవి ముద్దగా అయిపోతున్నాయి. నేనైతే స్వీట్లో మోస్ట్లీ మిల్క్ మేడ్ యాడ్ చేస్తానండి. ఇది పైన ఇలా ఉంటుంది కదండి, దీన్ని సైడ్కి తిప్పి ఇలా అంటే క్యాప్ ఓపెన్ అవుతుంది. కానీ ఏంటో అది ఈసారి విరిగిపోయిందండి. మళ్ళీ దానికి పెడదామని చూసినా కూడా అవ్వలేదు. ఇంకా సర్లే అని నైఫ్తో ఓపెన్ చేస్తున్నానండి. నైఫ్తో కూడా ఇలా ఎడ్జెస్కి అంటూ ఉంటే ఈజీగానే వచ్చేసిందండి క్యాప్ అయితే. ఈసారి తొలి ఏకాదశి సండే వచ్చింది కాబట్టి హ్యాపీగా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారండి. ఇంకా సండే రావడం వల్ల మంచిదనిపించిందండి. నేను పాలు కూడా ఆల్రెడీ కాచి చల్లార్చినవే అండి, మళ్ళీ వేడి చేస్తున్నాను. ఇంకా అలాగే డైరెక్ట్గా వేడి వేయడం వల్ల ఈ సేమియా అనేది పీల్చుకుని లావవ్వకుండా బాగుంటుందండి. పాలు ఎక్కువగా వేస్తే వీళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి, అందుకే కొంచెం పాలు ఎక్కువగానే వేసాను. ఇంకా లాస్ట్లో అయితే ఈ మిల్క్ మేడ్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్, ఈ ఫ్లేవరు. ఈ మిల్క్ మేడ్ లేకపోయినా కూడా కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేకపోతే మామూలుగా మిల్క్తో కూడా చేసుకోవచ్చండి, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసానండి. ఇంకా మనకి నచ్చితే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది కూడా ఒక ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇంకా నా సింపుల్ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి అయితే అందరికీ సర్వ్ చేస్తున్నానండి.
ఈ ఏకాదశి పండుగకైతే అమ్మ వాళ్ళు చేగోడీలు చేసేవాళ్ళండి. ఇది తొలి ఏకాదశి కాబట్టి ఈ పండుగతోనే మనకి ఇంకా మిగతా పండుగలన్నీ స్టార్ట్ అవుతాయండి. ఇలాగే ప్రతి పండుగ జరుపుకోవాలని ఇంట్లో అయితే ఖచ్చితంగా పిండి వంటలు చేసేవాళ్ళండి. ఇలాగ పిండి వంటలు చేస్తే మూకుడు పెట్టుకుంటే అలాగే ప్రతి పండుగ కూడా ఇలాగే చేసుకుంటామని ఒక నమ్మకం అండి. అందువల్ల ఖచ్చితంగా ఏకాదశి అంటే చేగోడీలండి. కానీ నేనైతే అవేమీ చేయలేదండి. ఖచ్చితంగా ఈరోజైతే ఇంట్లో పిండి వంటలు చేయాలని, మూకుడు పెట్టాలని అంటారండి పెద్దవాళ్ళు అయితే. మా చిన్నప్పటి నుండి మేము చూస్తూ వస్తున్నాం కాబట్టి నేను ఒకటి రెండు సార్లు ఏమో చేసినట్టున్నానండి చేకోడీలు. ఇంకా ఎప్పుడైతే ఖచ్చితంగా పూరి ఉన్ను స్వీట్ బజ్జీ చేస్తానండి. ఈ ఇయర్ కూడా ఇంకా అదే కంటిన్యూ చేశానండి. అందుకే ఈ పూరి కోసము గోధుమ పిండి కలుపుతున్నానండి. అలాగే ఇంకా స్వీట్ బజ్జీ కోసం కూడా పిండి కలిపి పక్కన పెట్టేశానండి. అలాగే ఇంకా నైట్ కూడా ఈ టిఫిన్ రెడీ అయిపోతుందండి మాకు. మొదటి పండుగ ఇలా సంతోషంగా పిండి వంటలతో అందరం కలిసి జరుపుకుంటే అన్ని పండుగలు ఇలాగే జరుపుకుంటామని ఒక నమ్మకం అండి, అంతే. మా చిన్నప్పటి నుండి ఇది మేము చూస్తూ వస్తున్నాం కాబట్టి చెప్పానండి. ఈరోజైతే ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే మా పెద్దమ్మాయి మా పెద్దమ్మాయి వచ్చిందండి ఈసారి మూకుడు దగ్గరికి, మా అమ్మాయి పూరీలు కాలుస్తా అని. మా పిల్లలు ఎప్పుడైనా వస్తారు స్టవ్ దగ్గరికి, ఏమైనా చేస్తాము కలుపుతామని, కానీ నాకే కొంచెం భయం వేస్తుందండి. ఇంకా అలాగే స్వీట్ బజ్జీలు కూడా వేసేస్తున్నానండి. ఇదైతే చాలా సింపుల్ అండి, ఏం లేదండి. గోధుమ పిండి, షుగరు, ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు షుగరు, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకొని కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ షుగర్ ప్లేస్లో మనం బెల్లం పౌడర్ అలాంటివి కూడా కలుపుకోవచ్చండి. హెల్త్ కాన్షియస్, హెల్త్ పర్పస్ అలా చూసుకునే వాళ్ళైతే. ఇవైతే చాలా బాగా పొంగుతాయండి. నేను ఇంక ఇందులోకి ఏమీ యాడ్ చేయలేదు, సోడా అలాంటిది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. అవే చక్కగా పొంగుతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే సరిపోతుందండి.
ఈ పండుగ రోజు అయితే మాకంతా చాలా బాగా జరిగిందండి. ఇంట్లో పూజ చేసుకోవడము, టెంపుల్కి వెళ్ళడము, ఇలాగా పిండి వంటలు, స్వీట్స్ చేసుకొని తినడము. మీరందరూ కూడా ఈ ఏకాదశి పండుగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఇది మేము పండుగ రోజు ఏం చేసుకున్నామని వీడియో అండి. ఇది మేము ఎవ్రీ పండగకి ఇలాగే చేసుకుంటామండి. మా అమ్మ కూడా ఇంతే అండి, పూరీలును వాళ్ళు పప్పు గారెలు చేసుకున్నారంట. మా చెల్లి వాళ్ళు కూడా పూరి స్వీట్ బజ్జీ చేశారంట. ఇంకా పిల్లలు ఉంటారు కదా, ఖచ్చితంగా అందరూ మేమైతే ఇలాగే చేసుకుంటామండి. ఇది నా ఏకాదశి పండుగ రోజు ఫుల్ వీడియో అండి. నేను ఏమేం చేశానో మీకు చూపించాను అంతే. నేను ఇంకా ఈ పూరి కోసం అయితే పొటాటో కర్రీ చేశానండి. ఆ పొటాటో కర్రీ మాత్రం ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ చేశానండి. ఇంకా లంచ్లోకి పూరీలోకి ఈవినింగ్ ఎలాగో పూరి చేస్తాను కదా అని. యాక్చువల్గా పూరి మార్నింగే చేద్దాం అనుకున్నాము. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంక ఇవన్నీ అయితే లేట్ అవుతాయని సేమియా అయితే ఈజీగా అవుతుంది, సింపుల్గా చేయొచ్చు కదా అని సేమియా చేశానండి. చాలా చక్కగా పొంగాయి చూసారు, ఎంత బాగుంటాయో అండి. సాఫ్ట్గా చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. చాలా మెత్తగా బాగుంటాయి స్వీట్ బజ్జీలు. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ అవే చేసేదండి. ఓకే అండి, మరి బాయ్.